రే, ఈ కాడ నుంచి అర్జున్ గారికి సంబంధించి ఏ విషయం మొదలెట్టినా వీడి దగ్గర నుంచి మొదలెట్టు.
కృష్ణుడంటే కేవలం నెమలి పింఛం పెట్టుకుని ఉన్నటువంటి వాడే కృష్ణుడు కాదు. కృష్ణుడంటే పరబ్రహ్మం. పరబ్రహ్మం ఏకస్తమేవ బహుధా భవభాసి లోకే నిశంక నీర్వృషభకేతన నవీనః.
భగవంతుడు ఇద్దరిని కలపాలంటే ఎలాగైనా కలుపుతాడు. చూసుకోకపోయినా మాట్లాడుకోకపోయినా వాళ్ళకంటే ముందు వాళ్ళ ఆత్మని ప్రయాణం చేయిస్తాడు. వాళ్ళకి కావాల్సిన పరిస్థితులను సిద్ధం చేసి ఉంచుతాడు. Keep loving India.
చూడు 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 చూడు, ఏమవుతాడు బాబాయా? నా జీవితంలో ఇరవై రూపాయలకు ఒక మర్డర్ చేయడం మొదలుపెట్టాను. తర్వాత నూట ఇరవై రూపాయలు, తర్వాత నాలుగు వందల రూపాయలు, ఇప్పుడు రెండు లక్షలు. ఇది ఫ్రీ నీ వల్ల. నవ్వు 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 నవ్వు. పబ్లిక్ అంటే నాకు చాలా రెస్పెక్ట్. ఎంతమందిని చంపినా ఇంకా నేను మంచోణ్ణి అనిపించుకోవాలనే తాపత్రయం ఏంటో. అందుకే పబ్లిక్ని చూస్తే షివరవుతాను. ఎన్నిసార్లు దిగజారమంటావు? ఎక్కడో ఉన్న ఆ మనసుకి లొంగిపోతే సరిపోదా? ఆ తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. మనిషిని చంపేటప్పుడు సెంటిమెంట్స్ జయించాను. మనసుకు నచ్చింది ఒప్పుకున్నప్పుడు మళ్ళీ చెప్తున్నా, పబ్లిక్ అంటే నాకు రెస్పెక్ట్ చాలా. Please smile.
నీకేం కావాలో అది ఇచ్చేంత వరకు నువ్వు అమ్మాయి మీ చేతివు, నువ్వు చేతీసేంత వరకు నేను తీను. ఎవడి ఓపిక ఏంటో చూసుకుందాం. చదువుకోనోడు నీకే అంతుంటే చదువుకున్నోడిని నాకెంత ఉండాలరా? ఆడవాళ్ళరా చీటికి మాటికి కన్నీళ్ళు పెట్టుకుంటారు. అవి ఉన్నాయి కాబట్టి నువ్వు నేను ఇంకా చల్లగా ఉన్నావు. అవే ఇంకిపోతే ఎడార్లు అయిపోతాయి నా కొడక జీవితాలు. ఏంట్రా అన్నావు? ఇరవై రూపాయలకి చంపాను, నూట ఇరవై రూపాయలకి చంపాను. మరి నీ చావు అది ఎలా ఉంటుందో ఊహించుకోలేకపోతున్నావు కదూ. నవ్వరా, నవ్వు నవ్వు నవ్వు. అమ్మా నువ్వు వెళ్ళమ్మా.
ఈరోజు కొటేషన్ ఏంటంటే హాయిగా గడ్డం గీయించుకోవడం.
నేను గడ్డం చేయడం.
చెప్పద్దు.
నువ్వేంటి ఎలా వచ్చావు?
ఈరోజు ఆదివారం కదా, ఇంట్లో ఉండి బోర్ కొట్టేసింది. నువ్వేమో ఇక్కడున్నావని చెప్పావు. అదేదో ఇక్కడికి వస్తే టైం పాస్ అవుతుందని వచ్చేసాను. సరదాగా నేను చేయనా?
ఏ వద్దు ఊరుకో,
నేను చేస్తా,
వద్దు చైని,
మీరిస్తారు నాకు తెలుసు.
వద్దు, ఇవ్వద్దు ఇవ్వద్దు.
అబ్బాయిలకి టైం పాస్కి ఇన్నుంటాయా?
మన ఊరు చాలా ఎదిగిపోయింది ఆయన. తప్పదు భరించాలి, కొట్టేసుకోగలగా.
ఏయ్ ఊరుకో.
ఆపండి ఆపండి, ఖాళీ చేయండి రా.
అటు సైడ్ ఎంత పీకేంట్రా, మొత్తం పీకేంట్రా.
ఖాళీ చేయండి, బాల్ ఏంట్రా బాల్? వెళ్ళండి వెళ్ళండి,
ఏంట్రా మీ గోల?
మీటింగ్ ఉంది ఇక్కడ,
ఖాళీ చేయండి, ఖాళీ చేయండి.
గట్టి ముట్టుకో, గట్టి ముట్టుకోకు.
ఎక్కువ మాట్లాడక ఇక్కడ.
ఏ అంత మీ ఇష్టమేనా?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
గ్రౌండ్ మీ బాబు గారిది ఏంటి?
ఎవడు బాగుపడితే తర్వాత
తీయండి.
పక్కన మొత్తం లాక్కొచ్చేయండి.
వాలీబాల్ లేదు, గడిద గుడ్డు బాల్ లేదు, ఆటలు గిట్ల ఆపండి. రే నువ్వు నెట్టి పీకేరా. రెండు రోజుల వరకు గ్రౌండ్ లో ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు. చైర్మన్ గారు మీటింగ్ ఉంది, మీ మీటింగ్ పెట్టుకోవాలి.
మీటింగ్ ఏమనంటే వెళ్ళి మీ ఇంట్లో పెట్టుకో. ఎవరి కోసం ఎవరికి ఉపయోగం?
రేయ్,
ఎందుకు అనవసరం జనాలు రెచ్చగొడతారు? తర్వాత నువ్వు వచ్చి కోటేస్తావా, నెట్టు కడతావా?
చెప్పడం వరకే చెప్పేసాం కదా, ఇంకెక్కువైంది.
రేయ్, మీరు మాట మాటకే గొడవ పడుతున్నారు. చాలా సార్లు సర్దుకుపోతున్నాం.
సర్దుకుపోవటం కన్నా మిమ్మల్ని చంపేయడం చాలా ఈజీ కదరా. రే వీళ్ళని ఏ సైడ్ నేను చూసుకుంటా.
ఉండు బాబాయ్. రే, ఇప్పటికే మీ అర్జున్ గడ వాళ్ళు రెండు కింద ఉన్నాం, ఇంకెక్కువ చేయొద్దు.
మీటింగులు పెట్టుకోనోడు లేడు, ఓట్లు అడగనోడు లేడు, కానీ పద్ధతి మాత్రం ఇది కాదు.
ఓ సిస్టమ్ పెట్టుకు సచ్చారు కాబట్టి ఇలా ఉండాలి అలా ఉండాలని అందులో ఉంది కాబట్టి ఊరుకుంటున్నాం. లేకపోతే ముక్కలు ముక్కల కింద నరికేద్దాం అందరినీ. జానాలు జానాల కింద లెక్కెట్టేద్దాం ఒక్కొక్కడిని.
ఆ నువ్వు లెక్కెట్టేస్తుంటే మేము చూస్తా కూర్చుంటాం మరి.
ఏం పిక్తావు?
ఈ ఊరికి మీరెక్కువ మేమెక్కువ.
ఇక్కడ ఎవడూ ఎక్కువ కాదు, ఎవడూ తక్కువ కాదు. ప్రజాస్వామ్యం, డెమోక్రటిక్ ఇండియా. అధికారం కోసం అత్యాశ, ఆధిపత్యం కోసం ప్రయాస. పనిలేని మీలాంటి వాళ్ళను పోషించడానికి పనిచేసే వాళ్ళు కష్టపడే విన్యాసం. Super speciality India. ఎందుకీ ఆర్భాటాలు, ఎందుకీ హడావుడిలు? అన్నిటికీ సమాధానం ఒకటే, మళ్ళీ మళ్ళీ ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం.
ప్రతి అడ్డమైన వాడు చెప్పడం మనం వింటాం.
ఒరే ఉంగరాల జుట్టు, నీకెందుకురా? ఆల్రెడీ మనం తినేసావు కదా, రారా మన తెపాలాలు మనం తోముకుందా.
ఒక అర్జున్ విషయంలోనే అనుకుంటున్నారేమో, ఎవరి విషయంలో తేడా వచ్చినా రియాక్షన్ ఇలాగే ఉంటుంది. వెళ్ళి మీ చైర్మన్ చెప్పండి.
మనకు వాటర్ మనకు వచ్చేది కానీ ఊరికే హై గోవాలి మనకు.
రే పదండి.
ఈరోజు కొటేషన్ ఏంటంటే, ఇలాంటి టైంలోనే ధైర్యంగా ఉండాలి.
ఇదిగో ఉన్నాను కదా.